బింగిదొడ్డి గ్రామంలో గొర్ల కాపరి కురువ వెంకటేష్ పైన దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. కురువ పల్లయ్య బీఆర్ఎస్వి జోగులాంబ గద్వాల జిల్లా కోఆర్డినేటర్. ఈరోజు బింగిదొడ్డి గ్రామానికి వెళ్లి గ్రామంలోని మాదాసి కురువ సంఘం నాయకులతో కలిసి కురువ వెంకటేష్ ని పరామర్శించి సంఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య మాట్లాడుతూ అలంపూర్ నియోజకవర్గం ఐజా మండలం బింగిదొడ్డి గ్రామంలోని ఉప్పరి విరూపాక్షి అనే వ్యక్తి మూగజీవులపైన దాడి చేయడం వలన రెండు పొట్టేళ్లు మృతి చెందడం బాధాకరం. అదేవిధంగా గొర్రెల కాపరిపైన కురువ వెంకటేష్ మరియు కుటుంబ సభ్యులపై దాడి చేయడంతో గాయాలతో బయటపడిన గొర్రెల కాపరిపైన మరియు మూగజీవులపై దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని సంఘం నాయకులతో కలిసి ఐజా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
అందరికీ కూడా నమస్కారం. అన్నా
జై మాదార్చి గురువా, జై మాదార్చి గురువా, జై భీమ్. అక్కడ
అందరికి కూడా నమస్కారం. విషయం ఏంటంటే ఈ ఊర్లో ఈ రకంగా జరగడము దురదృష్టకరము. ఇంకోసారి మన కమ్యూనిటీ పైనకి ఎవరైనా వచ్చి రావాలంటే కూడా భయపడే విధంగా ఐక్యంగా ఉండాలా. ఎందుకంటే ఈరోజు కురువళ్ళు అంటేనే, మదాసి కురువళ్ళు అంటేనే నిజాయితీగా గొర్రెలు మేపుకొని ఎవ్వరిని జోలికి పోకుండా వాళ్ళ పనాలు చేసుకుంటున్నారు. అది బీడు భూమిలో కూడా మేపుతుంటే ఆయనకి అహంకారం ఎక్కువై ఆ రకంగా మన కమ్యూనిటీ మీద దాడి చేసి గొర్రెలు చంపడం అనేది చాలా దుర్మార్గ దుర్మార్గం. మరి అహంకారపూరితంగా వ్యవహరిస్తున్న వాళ్ళని ఊర్లో కాదు మళ్ళీ మన పైనకి రావాలంటే కూడా భయపడాలి ఇంకోసారి భవిష్యత్తులో. కులం ఇంత పెద్ద ఎత్తున ఉన్నప్పుడు కూడా అందరూ ఐక్యంగా ఉండి దీన్ని ఖండించి మరి ఎఫ్ఐఆర్ అయిన వ్యక్తి వెంటనే పట్టుకపోయి స్టేషన్లో సరైన చేసి జైలుకి పంపాలి ఖచ్చితంగా. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇంకోసారి మన జాతి పైన కానీ ఎవడన్నా కానీ వచ్చినా కూడా వాని బద్దలు వాళ్ళ దగ్గర తట్టకుండా అందరూ ఐక్యంగా ఉండాలి. ఎవరు తమాషా కాదు. ఒక ఒక వ్యక్తి మీదకి వచ్చి కొట్టి గొర్రెలు చంపేసిన అంటే ఎంత ఎంత అహంకారం, ఎంత దమ్ము ఉండాలా. ఏం మనమేం తక్కువ జాతి వాళ్ళం అనుకుంటున్నామా? ఇంత పెద్ద ఇంత జనాభా పెట్టుకొని అంటే ఎట్లుండాలి ఊర్లో సామరస్యంగా ఉండాలి, ఘర్షణ వాతావరణం లేకుండా అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనారిటీలు అందరూ ఐక్యంగా ఉండి సహకరించుకొని ఉండాలి. కానీ ఈ రకంగా ఊర్లలో గొడవలు పెట్టడము అది సమంజసం కాదు. ఇంకొకసారి మన మన మీదకి కానీ వచ్చే ప్రయత్నం వచ్చే ఆలోచన వస్తే కూడా దడుచుకొని తట్ట కూడా ఖచ్చితంగా సంఘం కూడా పెద్ద ఎత్తున స్పందిస్తుంది. పెద్దలు కూడా అందరూ కూడా అలంపూర్ తాలూకా సంఘము మరి జిల్లా తాలూకా సంఘం కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మళ్ళీ అవసరం అనుకుంటే ఈరోజు మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి ఎస్ఐ గారి దగ్గర అవసరమైతే నిరసన కార్యక్రమం ఆడనే స్టేషన్ ముందర కూర్చోబెట్టి వాడిని పట్టుకొచ్చి కాసి వాడిని ఖచ్చితంగా రిమాండ్కి పంపేద్దాం. ఎందుకంటే అంటే ఇది కొట్టడం అంటే ఏంది అంటే చంపేసే విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది దుర్మార్గం కాబట్టి మ్యాన్ మ్యాన్ హ్యాండ్లింగ్ కింద ఖచ్చితంగా కేసు పెట్టి ఖచ్చితంగా రిమాండ్కి పంపే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా మన సంఘం అంతా పోరాటం చేయాలి. మరి ఇక్కడ సంఘం పెద్దలందరూ కూడా వచ్చినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఊళ్ళో.
మాదాసి కురువల ఐక్యత, మాదాసి కురువల ఐక్యత, జై భీమ్,
జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాదాస్ కురువా జై మాదాస్ కురువా.
జై మాదార్జి గురువా. జై మాదార్జి గురువా.
గద్వాల జిల్లా మాదాస్ కురువా నాయకత్వం.
వర్ధిల్లాలి.
గద్వాల జిల్లా మాదాస్ కురువా నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఒక నిమిషం.
వర్ధిల్లాలి.
నాయకత్వం, వెంకటేశ్వర నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు.
వర్ధిల్లాలి. జై వర్ధిల్లాలి.
ఇది అందరి నాయకత్వాలు వదులుతాయి కానీ ఫస్ట్ అయితే ఐక్యంగా ఉండి అందరూ కూడా మదాస్పూర్కు సంబంధించిన వాళ్ళు ఎవరు రావాలంటే కూడా భయపడే విధంగా భయం పెట్టాలి మనం. ఈ రకంగా లాలూచిపడి ఎవడో వచ్చి ఏదో కాంప్రమైజ్ చేసి స్టేషన్లో వచ్చి పెద్ద చేసిపోతే కూడా భవిష్యత్తులో మనకే దెబ్బ. అటువంటిది చేయకుండా ఖచ్చితంగా జిల్లా సంఘం కానీ, ఇక్కడ తాలూకా సంఘం కానీ, గ్రామ సంఘాలు కానీ ఏ ఉన్నా ఎవరికి ఉన్నా మన మదాస్పూర్కు సంబంధించిన వాళ్ళకి ఎవరికి ఏ అన్యాయం వచ్చినా కూడా ఖచ్చితంగా ముందుండి స్పందించేటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మదాసి పూర్వ సంఘం నాయకులకు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మనం ఏకంగా ఉండాలి. ఏకం లేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు అవుతాయి అబ్బా. ఎందుకంటే గతంలో కూడా ఒకసారి రామాపురం జిల్లా జిల్లా ఇదే రామాపురం కోయిల్ కోయిల్ జిల్లాలో కూడా ఇట్లనే వస్తే ఆ రోజు కూడా పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ముందు పిలిపించి వాడిని ఖచ్చితంగా క్షమాపణ చెప్పించినాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ నువ్వే వెనక్కి.
ఇప్పుడు కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వాడిని రిమాండ్కి పంపి ఖచ్చితంగా వాడు రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి వాడు కాళ్ళు మొక్కేంత వరకు కూడా వదిలిపెట్టాలి.